హాయ్ హలో అండి, welcome back to my channel. నేతి సున్నుండలు మీలో ఎంతమందికి ఇష్టమండి? నేతి సున్నుండలు ఎటువంటి పెద్ద ప్రాసెస్ లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి నేతిని అయితే కరగబెట్టుకున్న తర్వాత కళాయి పెట్టుకొని ఒక గ్లాసు మినపగుళ్ళను అయితే లైట్గా ఫ్రై చేసుకోవాలి. మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వాటిని ఫ్రై చేసుకొని తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని పొడి అయితే పట్టుకోవాలి. ఇప్పుడైతే మినపగుళ్ళు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. వాటిని మనం ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పొడి అయితే పట్టుకుందాము. ఇప్పుడు ఒక గ్లాసు పప్పు మనం వేయించుకున్న తర్వాత పొడి పట్టి ఇలా అయితే ఉండలు ఉండలుగా ఉంటే కొంచెం ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత పావు కేజీ బెల్లం అయితే పడుతుంది. ఒక గ్లాస్ పప్పుకి పావు కేజీ బెల్లాన్ని ముందుగా మనం తురుముకోవాలి. తురుమడం వల్ల మెత్తగా అవుతుంది కదా బెల్లం. ఆ బెల్లాన్ని పిండిలో వేసుకొని ఇంకొక పెద్ద ప్లేట్లోకి తీసుకొని మొత్తం పిండి బెల్లం బాగా కలిసేలాగా మనం మంచిగా మొత్తం పిండిని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం తగినంత నేతిని యాడ్ చేస్తూ సున్నుండలు చుట్టుకుంటే చాలా ఈజీగా సున్నుండలు ప్రిపేర్ చేయడం అయితే అయిపోతుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ హెల్తీగా ఇంట్లోనే చాలా ఈజీ ప్రాసెస్లో ఈ సున్నుండలు అయితే తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే సున్నుండలకి మనం కావలసినంత నేతిని అయితే యాడ్ చేసాము. ఈ నేతిని కలుపుకుంటూ మనకైతే ఉండ ఫామ్ అవుతుంది కదా, ఉండ చుట్టుకుంటే సున్నుండలు అయితే రెడీ అయిపోతున్నాయి. చూడండి.
మనం ఒక్క నిజం దాచిపెట్టాలి, అంతే కదా?
అలర్జీలు కూడా మారాయి. సుబ్బారావు గారికి కాల్ చేసి చూడు. ఇంకా ఎలాంటి అనర్థాలు వస్తాయోనని టెన్షన్గా ఉంది.
అలా అంటే మా అక్క బదులు నేను ముసుగేసుకుని భూతం లాగా కూర్చున్నాను. ఏ జాతకం చూడకుండానే తల వంచి తాళి కట్టించుకున్నాను.